వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ఈరోజు hanuman chalisa లో ముప్పై రెండో శ్లోకం చెప్పుకుందాము. రామ రసాయన తుమరే పాసా సదా రహో రఘుపతి కే దాసా. anjaneyaswamy వారు ఎప్పుడైతే రామచంద్రమూర్తి పట్టాభిషేకం అయిపోతుందో అందరికీ ఉచ్చులందరికీ కూడా ఏదో ఒక వరం ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటారనమాట అందరూ కూడాను. anjaneyaswamy రాగానే రామచంద్రమూర్తి, నీకు ఏమి ఇవ్వగలను నేను, నా దగ్గర అంతా అయిపోయింది, ఇప్పుడు ఏమీ లేవంటే నీ దగ్గర అద్భుతమైనటువంటి శక్తిమైనటువంటి పేరుంది స్వామి, రామ, ఆ నామం నాకు కావాలి స్వామి అని చెప్తారంట. అప్పుడు రామచంద్రమూర్తి అంటారంట, మర్కతా ప్రక్తుమ్యాస్తి యావన్లోకే హరీశ్వర అనేసి, ఎంత కాలము ఈ భూమండలం పైన రామనామము స్మరిస్తారో, కీర్తిస్తారో, జ్ఞానిస్తారో, రామ కథ పఠనం చేస్తారో అక్కడక్కడ నువ్వు ఉండి వాళ్ళని కాపాడుతూ ఉంటావు అనేసి చెప్తారనమాట. కాబట్టి is elixir of రామనామం అనమాట. రామనామం ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనందరికీ కూడా గుర్తొచ్చేటువంటి వారు తప్పకుండా ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారా అంటే అది anjaneyaswamy వారు అనమాట. రామ రసాయన తుమరే పాస సదారహో రఘుపతికే దాస. దాసాన దాసుడైపోయాడు రామచంద్రమూర్తికి అనమాట. రోమ రోమం కూడా రామ రామ అనేటువంటి యొక్క నామాన్ని ఇంకింక చేసుకుని రామరసం అనేటువంటి విధంగా ఎలెక్జర్ ఆఫ్ రామచంద్రమూర్తి లాగానమాట. ఎలెక్జర్ ఆఫ్ శ్రీరామచంద్రమూర్తి ఆ యొక్క నామాన్ని ఆయన రోమ రోమంలో కూడా నింపుకుని ఎల్ల వెలలా కూడా ఈ భూమండలంలో ఎక్కడెక్కడ రామనామం పలుకుతారో, ఎక్కడెక్కడ రామనామం ఉచ్చరిస్తారో, ఎక్కడెక్కడ పఠనం చేస్తారో, శ్రవణం చేస్తారో అక్కడక్కడ anjaneyaswamy వారు వస్తారు. anjaneyaswamy వారు వచ్చారంటే మంగళకరం, చనిపోయేటువంటి వాళ్ళు కూడా బతుకుతారనమాట. అంత శక్తివంతమైనటువంటి వారు anjaneyaswamy. కాబట్టి రామరసాయన తుమరే పాస సదారహో రఘుపతికే దాస. మరొక రోజు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.